చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకొనండి. కాబట్టి దయచేసి తమ్ముళ్ళు తల్లి పిచ్చి పట్టింది అనుకుని వచ్చారు పట్టుకోవడానికి. ఉంది కదా మార్కు 3:21, పట్టుకోవడానికి వచ్చారు. చూడండి మార్కు 3:31 చదవండి. 31 గట్టిగా. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలిపించారు. బయటికి రమ్మని చెప్పు. బయట ఉన్నారు, ఆయన లోపల ఉన్నాడు. ప్రభు లోపల ఉన్నారు, వారు బయట ఉన్నారు. మా అన్నగారిని పిలిచండి అని చెప్పారు తమ్ముళ్ళు. అప్పుడు వాళ్ళు వచ్చి చెబుతున్నారు, బయట మీ తల్లి, చదవండి, మీ సహోదరులు వెలుపల ఉండి నీ కొరకు వెతుకుచున్నారు, నీ కోసం వెతుకుతూ ఉన్నారు బయట అని చెప్పినప్పుడు ప్రభు అంటున్న మాట చూడండి, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరు? నా తల్లి ఎవరు? నా సహోదరులు ఎవరు? ఎవరు నా తల్లి? ఎవరు నా సహోదరులు? చూడండి, తన చుట్టూ ఉన్న వారిని చూచి, ఇదిగో నా తల్లి, ఇదిగో నా తమ్ముడు అని చెబుతున్నాడు. ఆశ్చర్యపోయింది వారికి. ఏమిటి ఆమెను చూసి తల్లి అంటున్నాడు, మరియను చూసి ఏమిటి శిష్యులను చూసి తమ్ముళ్ళు అంటున్నారే? అప్పుడు చెప్పాడు మరలా, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లి. చూడండి, తండ్రి చిత్తము చేయాలి. రక్షణ పొందుకున్నావా, నీ బాధ్యత తండ్రి చిత్తము చేయాలి. తండ్రి చిత్తము జిరాక్స్ ఎవరంటే ప్రభువే. ప్రభువును చూడాలి, ప్రభువును చెప్పింది చేయాలి, ప్రభువు చేసింది చేయాలి. ఇది నీలో రావాలి. దయచేసి ఈ వాక్యము పాటించండి. ఏదైతే వింటున్నారో అది పాటించాలి. పాటించకుండా అట్లే ఉంటే తెలుసుకుందామని మంచిదే, తెలుసుకోవడం మంచిదే, కానీ అంతకన్నా మంచిది పాటించడం.
తెలుసుకోవడం మంచిది, తెలుసుకున్నది హృదయంలో దాచుకోవడం మంచిది. కానీ ఇంకా మంచిది ఏమిటంటే ముఖ్యమైనది అనుసరించడం. నువ్వు అనుసరించను అంటే దేవుడు నేను నీతో ఉండను అంటాడు. నేను అనుసరించను కానీ తెలుసుకుంటాను, సిద్ధాంతాలు తెలుసుకుంటాను, వేదాంతాలు తెలుసుకుంటాను, బైబిల్ జ్ఞానం తెలుసుకుంటాను, కానీ మంచిదే, వాటి వరకే నేను స్టాప్ అవుతాను. దేవుడు ఒప్పుకోడు. అనుసరించడం ముఖ్యమైనది. నా ఇష్టం చేస్తాను అంటే ఒప్పుకోడు దేవుడు. నీ ఇష్టముగా చేయడానికి కాదు నువ్వు దేవుని రక్షణ పొందుకునేది. దేవుని ఇష్టమును చేయాలి, దేవుని చిత్తము చేయాలి, దేవుని నడిపింపులో నువ్వు ఉండాలి, నీ నడిపింపులో కాదు. దేవుని చిత్తము చేయాలి, దేవుడు ఏం చెప్పాడు అది చేయాలి. అంతేగాని సొంత నిర్ణయాలు తీసుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు సేవ చేస్తాను, నా ఇష్టానుసారంగా సేవ చేస్తాను అంటే నువ్వు మంచోడివే, మంచి పనులు చేస్తున్నావు, కానీ దేవుని చిత్తము కాదు అది. దేవుని చిత్తము చేయాలి, అది దేవునికి కావాలి. కాబట్టి మొట్టమొదట దయచేసి వాక్యాన్ని వినండి, ఆ వాక్యాన్ని హృదయములో దాచుకోనండి. ఏ వాక్యాన్ని అయితే హృదయంలో దాచుకున్నావో వాటి ప్రకారం నీవు నడుచుకోవాలి. అలాంటి వారిపైన దేవుని కృప ఉంటుంది. దేవుని కృప నీపైన ఉంటుంది. కృప నీపైన ఉండాలంటే ఇదనమే ఈ నిర్ణయం తీసుకోండి. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, ఇక నుంచి నేను వాక్యం వింటాను, వాక్యాన్ని హృదయంలో దాచుకుంటాను, వాటి ప్రకారం నడుచుకుంటానయ్యా. ఖచ్చితంగా ఈ దినము ఈ మార్పు నాలో కలుగుతుంది నాయనా అని నోరు తెరచి ప్రార్థన చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు.